ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం కార్యకర్తలు, అభిమానులు సంయమనం పాటించాలి. త్వరలో తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తూ మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు కార్యకర్తలు, అభిమానులు సంయమనం పాటించాలని నాలుగైదు రోజుల్లో తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారని కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు అన్నారు. మండలంలోని శ్రీవారిపల్లిలో తన నివాస గృహంలో కదిరి అభిమానుల ఆత్మీయ సమావేశం శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గంలో పామూరు, కనిగిరి, వెలిగండ్ల, హెచ్ఎంపాడు, సిసి సిఎస్పురం, సిసిపల్లి మండలాల నుండి కదిరి అభిమానులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. కదిరి బాబురావు మాట్లాడుతూ అధిష్టానం తనకు టికెట్ కేటాయిస్తానని చెప్పడంతో గత నాలుగేళ్లుగా పార్టీకి ఎనలేని కృషి చేశానన్నారు. అయితే బీసీ సామాజిక వర్గానికి కనిగిరి టికెట్ కేటాయించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించి కనిగిరి వైసీపీ ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ ప్రకటించడం జరిగిందన్నారు. తనకు పార్టీ మారే ఆలోచన లేదని మరొకసారి అధిష్టానం ఆలోచించి తనకు టికెట్ కేటాయిస్తే గెలిచి చూపిస్తానని తెలిపారు.
నా మిత్రులైతేనేమి, ఫాలోవర్సే కాదు, అందరి ఇంట్లో మనుషులు వచ్చిన వాళ్ళందరూ కూడా మిత్రులకి, మా ఇంట్లో ఉన్న అన్ని కులాలకు సంబంధించిన అందరూ వచ్చారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఆత్మీయ సమావేశం చేసుకుంటున్నాము, మీరు రావాలి అని నేను విజయవాడలో ఉన్నా సరే మీరందరూ పిలిచి ఈ సమావేశం మీరే ఏర్పాటు చేశారు. అందుకు చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు చూపిస్తున్న అభిమానానికి చాలా మీకు రుణపడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు గత పది రోజుల కిందట ఇదే విధంగా మీరు అందరూ వచ్చి నన్ను అడిగితే అప్పుడు ఏం చెప్పాము మనం, జగన్మోహన్ రెడ్డి గౌరవ సీఎం గారు మనకి ఆ సీట్ ఏదైతే ఉందో అది బీసీకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో బీసీకి అలాట్ చేస్తున్నాం అని చెప్పటం, ఏదైనా సీటు బీసీకి పోతే మళ్ళీ కనిగిరి కూడా మార్చుకోవచ్చు అనే ఉద్దేశం వాళ్ళకు ఉంది అనేటువంటి ఫీలింగ్స్ కూడా నాకు చెప్పడం జరిగింది. మనం అనుకున్న ప్రకారమే అదృష్టం కొంది కందుకూరికి బీసీకి అలాట్ చేశారు. నేను అప్పుడు అనుకున్నా కందుకూరు బీసీ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కనిగిరి కూడా మనకి ఇస్తారేమో, లైన్లో ఉన్నాం కాబట్టి రిపోర్ట్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, పార్టీకి మనం ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయలేదు, వైఎస్ఆర్ పార్టీని ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదు. కాకపోతే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మామూలుగానే దర్శి సీటు జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళు దర్శి పంపించడం, ఆ దర్శి నుంచి నాకు ఇంట్రెస్ట్ లేదు, ఏదన్నా ఎమ్మెల్యే అయినా అభివృద్ధి చేసినా ఏదైనా నాకు కనిగిరే కావాలని అడిగితే లేదు నువ్వు దర్శిలోనే ఉండాలని వాళ్ళు చెప్పిన దానివల్ల కాదని చెప్పి నేను ఆ రోజే పార్టీకి ఇన్ఛార్జ్ చేయమంటే ఇవ్వని పక్షంలో అదే రోజు పార్టీకి రిజైన్ చేసేసి మన కనిగిరికి వచ్చాం. కనిగిరికి వచ్చినప్పుడు కూడా నేను దర్శిలో నిలబడినప్పటికి కూడా మీ అందరు కూడా నన్ను ఎంతో అభిమానించారు. నేను అంతకుముందు ఎమ్మెల్యేగా ఏ విధంగా ఉన్నానో అంతకంటే ఎక్కువ అభిమానం చూపించి మీరు నాకు చాలా వరకు కూడా మీ చేసి మీరందరూ కూడా నా వెంబడే ఉన్నారు. అందుకు చాలా సంతోషం. తర్వాత ఇప్పుడు పరిస్థితుల్లో ఆల్రెడీ ఒకసారి డిక్లేర్ చేసాం. డిక్లేర్ అంటే అభ్యర్థి కాదు, ఇన్ఛార్జ్గా డిక్లేర్ చేసాం. మళ్ళీ ఇన్ఛార్జిని చేసి ఇంకొకరిని పెట్టాలనే ఉద్దేశం కూడా ఉన్నదో లేదో మనకు తెలియదు. మొన్నటిదాకా ఉంది అని అనుకున్నా లాస్ట్ మీటింగ్లో మనం కలిసినప్పుడు. ఇప్పుడు పరిస్థితుల్లో మళ్ళీ తీసి వాళ్ళు ఏమన్నా మార్చి పెట్టగలరా అంటే నిన్న మనకు కనిగిరిలో సమావేశం జరగడం, మన ఎంపీ క్యాండిడేట్ నుండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రావటం, అదేవిధంగా మన జిల్లాకి హెడ్ అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావటం, వాళ్ళు కూడా క్యాండిడేటింగ్గా ఇతనే క్యాండిడేటు, మనం ఇతనికే డిక్లేర్ చేయాలి, ఇతన్ని గెలిపించాలని చెప్పి కనిగిరిలో సభలో కూడా అందరికి చెప్పడం జరిగింది. అవన్నీ మీకు కూడా తెలుసు, మీరు కూడా వెళ్ళున్నారు అక్కడికి. ఇంకా ఒక్కసారి వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అభ్యర్థి అతనే అని నేను అనుకుంటున్నా. ఇంకా మళ్ళీ మార్పులు చేర్పులు ఉండవనేది అంతకుముందు ఉన్నది ఏంటంటే అభ్యర్థి కాదు ఇన్ఛార్జ్ అనుకున్నాం. ఒకసారి మనకు వాసు గారు వచ్చి ఎప్పుడైతే అతనే క్యాండిడేట్, అతన్నే గెలిపించాలి అని చెప్పినప్పుడు మనం ఏమనుకున్నామంటే ఇంకా అతనే నేను కూడా అనుకుంటున్నా, మీరు కూడా అదే అనుకున్నారు. దాంతో మన వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా నిరుత్సాహపడ్డారు. అయినా ఇంకా కూడా ఛాన్సెస్ ఉంటాయేమో అనే ఆశ మనోళ్ళలో ఉంది, నాలో కూడా ఉంది. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయా జరగవు అంటే అంతకుముందు తొంభై పర్సెంట్ లోపు ఉండేది, ఇప్పుడు పది పర్సెంట్కి వచ్చింది. మారుస్తారో మార్చరో తెలియదు. మారనప్పుడు మనం ఏంటంటే ఒక పార్టీలో ఉన్నాం. పోయినసారి ఏమో తెలుగుదేశం నుంచి ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే మన కనిగిరి కావాలి, ప్రాంతీయ అభిమానం, కనిగిరిలోనే ఉండాలి, కనిగిరిలోనే గెలవాలి, మన కనిగిరినే మనం డెవలప్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. మధ్యలో కూడా నన్ను మళ్ళీ దర్శిపోతావా అని కూడా అడగడం జరిగింది. నేను దర్శి కూడా పోనని చెప్పాను. మధ్యలో ఇది బీసీకి ఇస్తున్నాం కదా, మీరు పర్చూరు పోండి బాగుంటుంది అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు బొత్స సత్యనారాయణ గారితో చెప్పించడం కూడా జరిగింది మొన్న ఈ మధ్యనే రెండు మూడు రోజుల క్రితం. అంటే నీకే ఇస్తావు గెలుస్తావు అని అన్నారు. కానీ నాకేంటంటే దర్శే వద్దనుకొని మన కనిగిరి వచ్చినప్పుడు మళ్ళీ పర్చూరు చాలా దూరం మనకి, ఇక్కడి నుంచి అది గుంటూరు బార్డర్లో ఉంటాం, మన మీద కడప బార్డర్లో ఉంటాం. మాకు వద్దు సార్, అది మాకు అవసరం లేదు, ఇస్తే కనిగిరి ఇవ్వండి లేకుంటే లేదు అని చెప్పి చెప్పటం, దానికి కూడా ఆయన కూడా సరే చూద్దాంలే అన్నట్టు ఉంటాం ఉంది. నాకు నా ఐడియా ప్రకారం మీరందరి సహకరించి మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇంక మిమ్మల్ని ఏంటంటే పోయినసారి నాకు నమ్మకం ఉంది, ఆశ ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా నేను చెప్పాను, ఉండండి చేద్దాం, సీట్ వచ్చే ఆశలు ఉన్నాయని. ఇప్పుడు కూడా నాకైతే అంటే ఏ సీటు ఇదేనే కాదు, ఎమ్మెల్యేనే కాదు, ఇంకా ఏదైనా రావచ్చు అనే ఆశ ఇప్పటికీ ఉంది నా దగ్గర అనుకుంటున్నా. సో మరి మీ అందరి అభిమానం ఏంటంటే కనిగిరిలో ఉంటే ఇండిపెండెంట్గా ఏమని చాలామంది చెప్తున్నారు, పార్టీ మారండి అని అంటున్నారు. కానీ ఇండిపెండెంట్గా వేసేది పార్టీ అనేది అది ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం కాదు. పార్టీ మారటం అనేది నాకు తెలిసిన వచ్చి మళ్ళీ ఇప్పుడు పార్టీ మారితే ఏందా ఈ బాబురావు రోజు రోజుకు పార్టీలు మారుతున్నాడు, పార్టీలు మారే మనిషి అనే ఇది ఒకటి ఉంది. అది కూడా కాకుండా మామూలుగానే ఇప్పుడు రాజకీయాలు ఎట్లా తయారయ్యాయంటే మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు ఇక్కడ కనిగిరిలో కులాన్ని మతాన్ని చూడలే. నా కులం మీ అందరికీ తెలుసు, తక్కువ ఇక్కడ ఉండేది బలిజేస్తాను, ఎంతో కొంత ఉన్నారు కానీ తక్కువ కంపేర్ టు రెడ్డిస్ కంటే కానీ, అదేవిధంగా యాదవాస్ కానీ ఎస్సీ ఎస్టీ కానీ కూడా తక్కువ కులమే. అయినప్పటికీ కూడా నన్ను అభిమానంతో గెలిపించారు లాస్ట్ టైం. కానీ ఇప్పుడు దురదృష్టవశాత్తు అన్ని పార్టీలు కూడా కులం మీద ఆధారపడి ఆ కులానికే సీట్లు ఇస్తామని చెప్పడం కూడా చాలా దురదృష్టకరమైన విషయం. ఇప్పుడు మన సీట్ తీయడానికి కారణం కూడా అదే ఉంటుంది. రెండు ఒక పార్టీని కాదు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఆ కులాలు బేరీ చేసుకొని పక్కన పెట్టిన దాని వల్లనే ఈరోజు నాకు సీట్ రాకుండా పోవడానికి కారణమని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ వేస్తేనే గెలుస్తాం, ఒక కులమే చేస్తే గెలుస్తున్నాం అనుకుంటే మాత్రం చాలా కరెక్ట్ కాదనేది నా భావన. సరే, వాళ్ళు పైన ఆఫీసర్ వాళ్ళు మళ్ళీ సీఎంలు కావాలి, తర్వాత ఏదో వేగంగా వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలంటే వాళ్ళ ఐడియాస్ ప్రకారం వాళ్ళు మార్చారు. అయినా సరే నా నా లెక్క ప్రకారం మాత్రం ఇంకా అంటే కనిగిరి సీట్ అనే కాదు, ఇంకా వేరే వేరే ఉన్నాయి, దేనికోసమన్నా ప్రయత్నం చేద్దామనే ఉద్దేశం కూడా నాకుంది. అంటే మీరు నేను షేర్ చేసుకోవాలి కాబట్టి మీరు నా కోసం ఇన్ని రోజులు ఉన్నారు, నేను దానికి మాత్రం మీ అందరికి కూడా రుణపడి ఉంటా. నా మీద అభిమానంతో లాస్ట్ టైం చాలామంది అటు ఇటు అని కూడా ఉన్నారు. ఇప్పుడైనా నేను ఇంకేం డెసిషన్ తీసుకోలేదు. మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ అంటున్నారు కానీ ఇండిపెండెంట్ అంటే కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది, పార్టీతో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను కూడా ఇంకోసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కానీ బాలినేని వాసు గారిని కానీ వాళ్ళని కూడా ఇంకొకసారి పోయి నేను కలిసి ఇటు పరిస్థితి అని చెప్తా. ఏదైనా అవకాశం వస్తే ఇవ్వచ్చేమో, ఇంకో ఇంకా దీనికంటే పెద్ద పదవి కూడా ఇవ్వచ్చేమో మనకి. మన ప్రయత్నం చేసి చేద్దాం, చేయకుండా పెట్టకుండా మనం ఏదో ఒక డెసిషన్ తీసుకోండి అంటే మీ బాధ ఉంది మాత్రం వాస్తవం. మీ అందరూ ఇంకెన్నో లాగాలి, మేము ఎలక్షన్ రెండు నెలల్లో వస్తుంది, పక్కన వాళ్ళ ఫోర్స్ ఎక్కువ ఉంది మీకు, నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫోన్లు వస్తానే ఉన్నాయి, ఇంకా బాబురావు సీట్ లేదు కదా మీరు రండి అని రకరకాల ఇక్కడ లోకల్ క్యాడర్ లోకల్ క్యాడర్ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని తీసుకొని పోతే బాగుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. నేను కూడా చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా నా అభిమానులు కాబట్టి అందరం కలిసిమెలిసి ఉందాం, చాలు, వీలైనంత వరకు ఉండండి. మీ మీలో కొందరు మేము ఉండలేము తట్టుకోలేము అంటే మాత్రం నేనేం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను మేము మాకేం చేయాలన్నా అది అంటే మాత్రం ప్రజెంట్ పొజిషన్లో మాత్రం ప్రస్తుతానికి మాత్రం నేను డెసిషన్ తీసుకొని ఎక్కడికి పోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మీరు బాధపడవచ్చు, ఏంది ఇది నేను చెప్తున్నా కూడా ఇందాక మన మన టీనా గారు అన్నారు చూడండి, ఏంది ఇంకెన్ని రోజులు మేము ఇట్లుండేది అది ఇది అని. ఆ విధంగా మనం కూడా ఆ విధంగా ఏకదం మారిపోతే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. సరే చేద్దాం, ఇంకా
ఇంకెందుకు సార్ ఇంకెందుకు సార్ వాళ్ళ పార్టీ మనం గుర్తించినప్పుడు ఇంకా మనం ఆడ ఉండి ఇంకా మనం ఎదురు చూద్దాం అనేది ఎందుకు ఎందుకు చెప్పండి?
ఎదురు చూడొద్దు, కానీ పార్టీ గుర్తి గుర్తు
ఇంతమంది మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాము, మీరు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలా. మనకు మీ వీళ్ళందరి గురించి కూడా మీరు కూడా ఆలోచన చేయాలా. మీరు ఒక బాటలో నడిస్తే మేమంతా మీ వెనకాల ఉంటాము.
చేయాలి చేయాలి
దేన్నైనా మేము ఇప్పుడే మీరు చెప్పారు, ఇప్పుడు మీరు ఎన్నో తెచ్చున్నారు గతంలో, త్రిపుల్ IT కానివ్వండి, నిమ్జ్ కానివ్వండి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానివ్వండి, ఇవన్నీ ఎన్నో తెచ్చుకున్నారు.
రోడ్స్.
అవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే అవన్నీ రేపు మీరు తీర్చగలరు, కనిగిరి సస్యశ్యామలు చేయగలరు. మీ మనసులో ఆ కోరిక ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా పోటీలో ఉండాలా. రెండు వేల ఇరవై నాలుగులో మీరు కనిగిరికి ఎమ్మెల్యే కావాలా. ఈ ఈ మీకున్న ఈ త్రిపుల్ IT కానివ్వండి, నిమ్జ్ అని కానివ్వండి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కానివ్వండి, ప్రతిదీ కూడా మీ మీ ద్వారానే అవి నెరవేరాల, జరగాల కూడా. అదే మా కోరిక.
అంటే రాజకీయం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది. కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే. మీ వల్ల మీకు, నా వల్ల మీకైతే లాస్ అవుతుంది మాత్రం వాస్తవం. మీకు ఎంతోమంది నా కోసం ఉన్నందువల్ల మీకు లాస్ జరుగుతుంది అన్నమాట మాత్రం వాస్తవం, దీనికి నేను ఒప్పుకుంటున్నాను. అయినా కూడా ఆలోచిద్దాం, ఇంకొంచెం టైం ఏంటి ఆలోచిద్దాం. టైం టైం అంటే వెళ్ళిపోదామని కాదు, అంటే పార్టీ మారటం అనేది నేను కరెక్ట్ కాదన్న. అటు అటువంటి అని చెప్పి అటు సైడ్ ఏమైనా మనకి ఏమైనా ఇస్తారా? అటు పక్క కూడా ఏమి ఉండేది ఏం లేదు కదా. ఒకసారి ఆలోచించండి, పార్టీ మారినంత మాత్రాన మనకు వాళ్ళు పిలిపించి welcome board ఇచ్చేసి మనకేమైనా ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో ఇస్తారా? ఆ పరిస్థితి కూడా లేదు అక్కడ. ఆల్రెడీ ఉంది కదా, ఆ విధంగా కూడా ఉంది కదా, అది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇండిపెండెంట్గా నిలబడమంటున్నారు, అంతవరకు ఓకే. పార్టీ సంగతి చూద్దాం, పరిస్థితిని అన్ని ఆలోచించి మీ అందరు కానీ అంటే ఇంకా నేను ఇంకోసారి కూడా నేను పార్టీ పెద్దలతో కూడా మాట్లాడతాను. కొంచెం టైం తీసుకొని డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం సరే, కొంచెం మీరు మీ డెసిషన్ తీసుకోండి సార్. కరెక్టే, మీ కరెక్ట్ అభిమానం కరెక్టే ఉంది. ఒక ఎన్ని రోజులు తీసుకుంటా, ఇంకా లేనప్పుడు ఇంకా మీ డెసిషన్ మీది, నా మీ డెసిషన్ మీరు తీసుకోవటం, నేనేం చెప్పగలను. ఇంకా అభిమానంగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు నా ఏమడి, మీకు ఇది బాగలేదు నచ్చలేదంటే మీ ఇంకా నేనేం చెప్పలేని పరిస్థితి. నేను పొమ్మనైతే నేను అందరూ కూడా నా ఎమ్మడే ఉండమని నేను కోరుకుంటాను. ఎందుకంటే నా ఎమ్మడే ఉండండి, నేనున్న పార్టీలో నాతోనే ఉండమనేది నా కోరిక. కానీ దానికోసం అని చెప్పి ఇమ్మీడియట్గా మారాలంటే మాత్రం అది ప్రస్తుతానికి జరగదు.
మారకపోయినా కూడా మీరు ఇండిపెండెంట్ గా మీరు పోటీ చేయండి సార్. ఇప్పుడు మిమ్మల్ని మేము గెలిపించుకోవచ్చు తీసుకొచ్చేటువంటి బాధ్యత మాది. మీరు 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 ఊ అనండి, మేము మీ వెంట ఉండి మేము గెలిపించుకొని వస్తాము.
ఆలోచిద్దాం ఆలోచిద్దాం అదే ఆలోచించాలి కదా. ఒక్కసారి డిసిషన్ కాదు, నేను ఎందుకు
ఇప్పుడు ఎవరు ఇచ్చారు, ఎన్ని రోజులు చూస్తాం సార్? చూడడానికి దానికి కూడా ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది కదా. అది కాకుండా ఇప్పుడున్న నాయకులేమి ప్రజాదరణ పొందిన నాయకులేమి కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చినటువంటి నాయకులు వాళ్ళకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరే బెటర్లో ఉన్నారు.
సరే మనం ఎందుకంటే
ప్రజల హృదయాల్లో మీ పేరే ఉంది, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి పెదవుల పైన మీ పేరే ఉంది. అటువంటిప్పుడు మనం ఎందుకు కాము కూర్చోవాలి? ఎన్ని రోజులు ఓపిక చూస్తాము?
మనం మనం ఒకరిని అనకూడదు కానీ, ఎందుకంటే అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళే పెద్ద నాయకులు అయితే వాళ్ళ ఉద్దేశం ఉంటుంది.
అనడం కాదు, అన అనంటే వాళ్ళని ఏదో అనడం కాదు, మన మనం ఏంటో మనం చెప్పుకోవాలి కదా.
అదే అదే అదే.
మనం ఏంటో చెప్పుకోవడం కూడా తప్పే కదా. మన అభిమానం మనం చూపించుకోవడం తప్పే, మనం ఏంటో మన పక్కన వాళ్ళకి తెలియజేయడం కూడా చాలా.